నిన్న వైసీపీ నేతల దాడిలో గాయపడిన వైఎస్ఆర్సీపీ జిల్లా Galiveedu MPDO జవహర్ బాబుపై pawan kalyan ఇవాళ కడప రిమ్స్ లో పరామర్శించారు. Galiveedu MPDO జవహర్ బాబుపై దాడి చేసిన వ్యక్తి గతంలో లాయర్ అని deputy cm pawan kalyan తెలిపారు. వాళ్ళ అమ్మ ఎంపీపీ అని ఆమె ఆఫీసుల్లో వెళ్లేందుకు వీళ్లకు అనుమతి లేకపోయినా mpdo వద్దకు వెళ్లి తాళాలు ఇవ్వకపోతే దాడి చేశామన్నారు. ఓ మండలానికి కలెక్టర్ లాంటి ఎంపీడీఓపై దాడి చేయడం దారుణమన్నారు. ఇది ఒక్కరిపైనే జరిగిన దాడి కాదని రాష్ట్ర యంత్రాంగంపై జరిగిన దాడి అని pawan kalyan అభివర్ణించారు. వైసీపీ అహంకారం తగ్గే వరకు మిమ్మల్ని వదలమన్నారు. అహంకారంతో కొట్టుకుంటూ వైసీపీ ఈ పరిస్థితికి వచ్చిందని pawan kalyan గుర్తు చేశారు. జిల్లా సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి mpdo జవహర్ బాబుపై దాడి చేశారని పవన్ ఆరోపించారు. ఇతనికి దాడులు కొత్త కాదన్నారు. గతంలో ఎంపీడీఓలో ప్రతాప్ శేఖర్ నాయక్, శ్రీనివాసరావుపై దాడులు చేశారన్నారు. ఇది వీరి అడ్డా అనుకుంటున్నారని తెలిపారు. పదవిలో ఉన్న వ్యక్తికి తాళాలు ఇస్తాం, మీకు ఇవ్వమంటే దాడి చేశారన్నారు. అనారోగ్యంతో ఉన్న వ్యక్తిని కులం పేరుతో దూషించి దాడి చేశారని ఆరోపించారు. ఇది గత ప్రభుత్వంలా కాదని ఇష్టరాజ్యంగా చేస్తామంటే కుదరదని pawan kalyan స్పష్టం చేశారు. అధికారులపై దాడులు చేస్తే సహించబోమన్నారు. దీనిపై కలెక్టర్ కూడా స్పందించనున్నారు. వైసీపీ నేతల అహంకారం నడినెత్తి మీద ఉందని తోలు తీసి కింద కూర్చోబెడతామన్నారు. ఇలాంటి వాళ్ళపై ఎలాంటి శిక్షలు వేయాలో ఆలోచిస్తామన్నారు. ఈ ప్రభుత్వం త్రికరణ శుద్ధిగా పనిచేస్తుందని, ఇష్టరాజ్యంగా చేస్తామంటే ఈ ప్రభుత్వంలో కుదరదన్నారు. పదకొండు సీట్లు వచ్చిన వైసీపీ గాల్లో విహరిస్తుందని పవన్ వ్యాఖ్యానించారు. అధికారులు నిధులు అడ్డుకుంటే తీవ్ర చర్యలు తప్పవన్నారు. ఆధిపత్య ధోరణితో దాడులు చేసి విధి నిర్వహణను అడ్డుకుంటే ఉపేక్షించబోమన్నారు.